సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో విజయ సంకల్ప యాత్రకి సంబంధించి సమావేశం నిర్వహించారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో bjp గెలుపు కోసం చేయాల్సిన కార్యాచరణ గురించి చర్చించారు. కార్యక్రమంలో bjp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రానున్న ఎన్నికలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమైన ఎన్నికలుగా bjp పార్టీ భావిస్తుందని కాసం వెంకటేశ్వర్లు అన్నారు. రాష్ట్రం అభివృద్ధికి, అప్పుల నుంచి బయటపడడానికి ఎన్నికలు కీలకంగా మారనున్నాయని తెలిపారు. కేంద్రంలో bjp ప్రభుత్వం మరోసారి అధికారంలోకి రావడం పక్కా అని అన్నారు. వివిధ రకాల సర్వేలలో, ప్రజాభిప్రాయ సేకరణలో పోయిన పార్లమెంటు ఎన్నికల్లో కంటే ఈసారి అధిక సీట్లు రావడం స్పష్టంగా తెలిసిపోతుందని చెప్పారు.
చాలా ముఖ్యమైనటువంటి ఎన్నికలుగా భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్రము అప్పుల నుండి బయటపడడం కోసం ఈ ఎన్నికలు చాలా ప్రాముఖ్యత కలిగినవిగా భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. అందుకోసమే కేంద్రంలో తప్పనిసరి ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ఏర్పడుతుంది అనేది స్పష్టంగా నిర్ణయం అయిపోయింది. వివిధ రకాల సర్వేలు, ప్రజల యొక్క అభిప్రాయం ప్రకారం స్పష్టంగా మోడీ గారు పోయినసారి 303 సీట్ల కంటే కూడా ఎక్కువ పార్లమెంటు సీట్లు గెలిచి అధికారంలోనికి వస్తాడు అనేటువంటిది స్పష్టంగా తేలిపోయింది.